దొండకాయ కూర తినడానికి చాలా బాగుంటుంది. కాకపోతే చాలా సమయం తీసుకుంటుంది. కొయ్యడానికైనా వేపడానికైనా చాలా సమయం తీసుకుంటుంది. ఈజీగా వేపించుకోవడం ఎలాగా, తర్వాత మీరు ఏ పద్ధతిలో చేసుకుంటే కూర తొందరగా వేగుతుంది అనే వీడియో ఈరోజు చూపిస్తాను. సమయం చాలా సేవ్ చేసుకుంటారు. కంపల్సరీ ఈ వీడియో చూసి ఈ కూరని ఎలా తయారు చేయాలో చూడండి.
దొండకాయల్ని ఇలా చాకుతో కోసుకోవచ్చు. ఇంకా తొందరగా అవ్వాలంటే తురుము పట్టేది ఉంటుంది కదా, దాంతో కూడా కోసుకోవచ్చు. కాకపోతే చెయ్యి జాగ్రత్త, చెయ్యి కోసుకోగలదు. ఇలా కోయడం వల్ల చాలా సమయం వేస్ట్ అవుతుంది. మీరు ఇలా పీలర్ తీసుకున్నట్లయితే తొందరగా తురుము పట్టేది తురుము పట్టేది తీసుకుంటే తొందరగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే చెయ్యి జాగ్రత్తగా ఉండాలి. అందరూ ఇలాగ కొయ్యగానే తాలింపులో వేసేస్తారు దొండకాయ ముక్కల్ని. అలా చేయకూడదు. దొండకాయలు నీరంతా తీసేస్తే దొండకాయ ఫ్రై తొందరగా వేగుతుంది. ఈ నీరు అనేది బయటకు రావటానికి మనం సాల్ట్ యూజ్ చేసుకోవాలి. కోసుకోవడం పూర్తయినాక ఇలా సాల్ట్ వేసుకోవాలి. బాగా మనం పిండినట్లయితే చాలా నీరు వస్తుంది. కేజీ దొండకాయలకి ఒక చిన్న టీ గ్లాస్ అంత నీరు వస్తుంది. ఆ నీరు ఉండటం వల్ల కూర తొందరగా ఫ్రై అవ్వదు. ఇలా నీరంతా తీసేసినట్లయితే దొండకాయ ఫ్రై చాలా తొందరగా వేగుతుంది. చూసారు ఎంత నీరు వస్తుందో. ఈ పద్ధతి మా అమ్మమ్మ అవలంబించేది. తర్వాత తాలింపు సిద్ధం చేసుకోవాలి. నేను కారం వేసే పని లేకుండా తేజ మిర్చి వేస్తున్నాను. ఇది వేయటం వల్ల కూర ఘాటుగా ఉంటుంది, కారం వేసినంత మంటగా ఉంటుంది. కూర కూడా గ్రీన్ కలర్లో చాలా బాగుంటుంది చూడటానికి. ఉప్పు చాలకపోతే తర్వాత మరలా కొంచెం యాడ్ చేసుకోండి. ఇంకా వేయించుకోవటమే. కూర చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్నాక కూర రెడీ అవుతుంది.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
కారం ఇష్టమైన వాళ్ళు కారం వేసుకోవచ్చు, లేకపోతే తేజ మిరపకాయలు ఉంటాయి కదా, చాలా ఘాటైన మిరపకాయలు, అవి తాలింపు వేసుకున్న కూర ఘాటుగా ఉంటుంది, కారం వేసుకునే పని ఉండదు.
చాలా తొందరగా ఫ్రై అవుతుంది.
నేనైతే కారం వేయకుండా తేజ మిరపకాయలు వాడటం జరుగుతుంది. ఈ మిరపకాయలు వాడేటప్పుడు మీరు కంపల్సరీ ముక్కుకి క్లాత్ అడ్డం పెట్టుకోవాలి, లేకపోతే కూర చాలా విపరీతంగా దారుణంగా ఉంటుంది. కారం వేసుకునే దానికన్నా ఈ మిర్చి కారం అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది.
మీ టైం ఎంతో సేవ్ అవుతుంది.
చూసారా, చాలా తొందరగా వేగుతుంది ఇలాగా కూర. నూనె కూడా చాలా తక్కువ పడుతుంది.